నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని బస్ డిపోలో నగునూరి సదాశివ, అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్ లాజిస్టిక్, ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, TSRTC లాజిస్టిక్స్ వారు ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలం రాముల వారి కళ్యాణంలో భాగంగా రాముల వారి కళ్యాణ తలంబ్రాలను తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆన్లైన్లో పంపిణీ చేస్తున్నామని, ఒక ప్యాకెట్ ధర 151 రూపాయలుగా నిర్ణయించారని, 18వ తేదీ వరకు బుకింగ్ చేసుకునే అవకాశం ఉందని, ఇంకో 2 రోజులు బుకింగ్ పెంచే అవకాశం ఉందని, బుకింగ్ చేసుకున్న వారికి TSRTC డోర్ డెలివరీ కనిపిస్తుందని, ఇప్పటి వరకు కరీంనగర్ కౌంటర్లో 2000 వరకు బుకింగ్స్ అయ్యాయని, బుకింగ్ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని, బుకింగ్కు సంబంధించి ఎటువంటి పరిమితులు లేవని, అపరిమితంగా ఎన్ని బుక్ చేసినా డెలివరీ చేస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ప్రజలెల్లరికీ మరి TSRTC logistic తరపున మరి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి TSRTC logistic ద్వారా మరి శ్రీ భద్రాచల శ్రీ రామచంద్ర స్వామి కళ్యాణ తలంబ్రాలను బుక్ చేసుకున్న వారికి, మరి ఇక ముందు బుక్ చేసుకునే వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మేము గత 2 సంవత్సరాల నుంచి తలంబ్రాలను భక్తులకు అందజేయడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగా ఇప్పటివరకు మంచి స్పందన వచ్చింది భక్తులకు. మరి వారికి మరి ఆర్టీసీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా ఈ యొక్క తలంబ్రాలను 18 వరకు మాకు అఫీషియల్గా ఉన్నది, బుకింగ్ చేసుకునే అవకాశం భక్తులకు కలిగించడం జరిగింది. మరి ఇంకొక 2 రోజులు ఈ యొక్క అవకాశాన్ని పొడిగించే అవకాశం ఉన్నది. మరి భక్తులెల్లరూ మరి శ్రీ రామచంద్ర స్వామి యొక్క, భద్రాచల రామచంద్ర స్వామి యొక్క తలంబ్రాలను బుక్ చేసుకొని మరి స్వామి యొక్క కృపకు పాత్రులు కాగలరని, మరి అందరికీ మంచి జరగాలని మరి ఈ సందర్భంగా మరొక్కసారి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇదే విధంగా మాకు ఆర్టీసీకి సపోర్ట్ చేసిన వారందరికీ కూడా, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మాకు సపోర్ట్ చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ విధంగా సరిపోతుందా?
ఇప్పటివరకు ఈ కరీంనగర్ కౌంటర్లో 2000 వరకు బుకింగ్ అయినాయి. ఇంకా కూడా బుకింగ్ అవుతున్నాయి. ఇంకా కరెక్ట్ ఫిగర్ మాకు 22 వరకు కానీ తెలియదు. అప్పటి వరకు ఇంకా భక్తులు ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని మరి ఎక్కువ సంఖ్యలో, పెద్ద మొత్తంలో మరి శ్రీ భద్రాచల రాముల వారి సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణ తలంబ్రాలను బుక్ చేసుకొని మరి స్వామివారి కృపకు పాత్రలు కావాలని ఈ విధంగా అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you. Door delivery ఇస్తారా?
ఓకే, అయితే ఈ తలంబ్రాలు బుక్ చేసుకోవడం అంటే మొత్తం మన కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో వివిధ కౌంటర్లలో, వివిధ డిపోల సంబంధించిన కౌంటర్లో బుక్ చేయడం జరుగుతుంది. మరి బుక్ చేసుకున్న వారికి, మరి వారికి వారి ఫోన్ ద్వారా ఫోన్ మళ్ళీ వారి యొక్క వివరాలు మేము రికార్డ్ చేయడం జరుగుతుంది. మా వివరాల ద్వారా వారికి డోర్ డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ ఉంటుంది. ఫోన్తో కాంటాక్ట్ చేసి వారు ఎక్కడున్నా సరే మేము ఇంటికి వెళ్ళి వాళ్ళకు ఆ కళ్యాణ తలంబ్రాలను అందజేయడం జరుగుతుంది. ఒక తలంబ్రాల ప్యాకెటు 151 రూపాయలు ఉంటుంది. ఇవ్వగలుగుతాం. ఎన్ని తలంబ్రాలు ప్యాకెట్లు బుక్ చేసుకున్నాడో దాని లిమిట్ అంటూ, పరిమితి అంటూ ఏమి లేదు. మరి ఇందులో పరిమితి అంటూ ఏమి లేదు. ఎవరు ఎన్నైనా బుక్ చేసుకునేటువంటి అవకాశం కలదు. నా పేరు నగునూరి సదాశివ్. నేను అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్, లాజిస్టిక్ పనిచేస్తున్నాను.